ఓర్చుకోవడం, నేర్చుకోవడం, సర్దుకుపోవడం, సరిదిద్దుకోవడం, ఇవన్నీ తెలిసిన వారికి జీవితం ఎప్పుడూ అందంగానే ఉంటుంది. Welcome to Chinnari's world. ప్రతిరోజు ప్రతి వీడియోలో ఎక్కడో చదివి చెప్పే లైన్సే అయినా ఈరోజు చెప్పిన లైన్స్ మాత్రం నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్పినవే. నెక్స్ట్ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, దర్శన బోటిక్ స్టార్ట్ చేసి 1 ఇయర్ కంప్లీట్ అయిందండి. సక్సెస్ఫుల్గా 1 ఇయర్ కంప్లీట్ అయింది. అందుకే నా ఎక్స్పీరియన్స్ ఈ 1 ఇయర్లో నేను ఫేస్ చేసిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, సక్సెస్ఫుల్ మూమెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీశాను. మనం మనంగా బయటకు వచ్చి ఏదైనా ఒక పని చేయాలి, మొదలు పెట్టాలి అంటే కంపల్సరీ మన విషే కాదండి, మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కూడా అంతకంటే ఎక్కువే ఉండాలి. మేబీ అలా ఉంటేనే సక్సెస్ అవుతాము. నా ఇష్టాన్ని గౌరవించి మా వారికి ఇష్టం అవసరం రెండూ లేకపోయినా సరే నా ప్యాషన్ని గుర్తించి ఈ బొటిక్ పెట్టడానికి నాకైతే చాలా బాగా సపోర్ట్ చేశారు. పర్చేసింగ్కి వెళ్ళిన చిన్న చిన్న మెటీరియల్ అవసరమైన ఈ బొటిక్ స్టార్టింగ్ స్టేజ్లో మాత్రం మా వారి దగ్గరుండి మరి మొత్తము షాపింగ్స్ కంప్లీట్ చేయించారు. 100% వాళ్ళ సపోర్ట్ లేనిదే మనం ఏమీ చేయలేము అని అయితే నేను గట్టిగా చెప్తాను. ఇండివిజువల్స్ అయితే ఎలా అయినా ఉంటారు, కానీ ఒక ఫ్యామిలీ లైఫ్లో ఉన్నప్పుడు మన ఫ్యామిలీ సపోర్ట్ అంటూ మనకు ఉంటేనే, వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మనం బయటకు రాగలం అండ్ అలాగే సొసైటీలో సక్సెస్ఫుల్గా మూవ్ ఆన్ అవ్వగలం. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇది ఇప్పుడు నేను షేర్ చేసిన పిక్స్ అన్నీ కూడా బొటిక్ ఓపెనింగ్ రోజు చేయించుకున్న పూజ అండి. నేను మా పాప మాత్రమే అటెండ్ అయ్యాము. కనీసం ఎవరిని ఇన్వైట్ చేయలేదు కూడా. ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈవెన్ మా వారితో సహా ఎవ్వరూ లేరు. సింగిల్గా వెళ్ళాను, మా పాపను తీసుకొని వెళ్ళాను, పూజ చేయించుకున్నాము, ఓపెన్ చేసేసాము. హడావిడిగా హంగామాలు చేస్తూ అందరినీ పిలిచేసి ఏదో పెద్ద ఒక ఈవెంట్ లాగా ప్లాన్ చేసి ఓపెన్ చేసేసుకొని ఆ తర్వాత మనం సక్సెస్ అవ్వలేకపోయాము అంటే షేమ్గా ఫీల్ అవ్వాలి. నాకు అది అస్సలు ఇష్టం లేదు. నన్ను నేనుగా ప్రూవ్ చేసుకోవాలి అంటే ఈ హంగామాలు హడావిడులు కాకుండా చాలా కూల్గా వెళ్ళిపోవాలి అనుకున్నాను. అందుకే అసలు యాక్చువల్లీ పూజ చేసే రోజు కూడా ఎవ్వరు లేరనమాట. ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నేను తీసుకెళ్ళలేదు, మేమే వెళ్ళాము. బట్ ఆ రోజు ఆ క్షణానికి బాధ అనిపించినప్పటికీ ఈరోజైతే చాలా ప్రౌడ్గా ఈ వీడియో చేయడానికైతే అదే రీజన్ అని చెప్తాను నేనైతే. ఆ రోజే చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నానండి. సక్సెస్ అవ్వకముందే అవుతామో లేదో తెలియదు, సరైన గైడెన్స్ లేదు, దీని గురించి అసలు అవగాహనే లేదనమాట. అసలు ఈ ఫీల్డ్ గురించి ఎలాంటి అవగాహన లేదు. అలాంటి నేను సక్సెస్ అవుతానో లేదో తెలియకుండా అందరినీ పిలిచేసి హడావిడి చేసి నవ్వుల పాలు అవ్వడం నాకు ఇష్టం లేదు. ఈరోజు ప్రౌడ్గా అందరికీ చెప్పుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేశాను. ఈ వీడియోలో కనిపిస్తున్న స్టాఫ్ అయితే నాకు నిజంగా చాలా లక్ ఉంటేనే దొరుకుతారేమో, అంత బాగా చేస్తారనమాట. ఓన్గా తీసుకుంటారు. ఈవెన్ నేను ఉన్నా లేకపోయినా వాళ్ళ వర్క్ అయితే ఒకేలా అనిపించింది నాకైతే. చాలా సిన్సియర్గా వర్క్ చేస్తారు. అండ్ అలా చాలా సెక్యూర్డ్గా కూడా ఉంది నాకైతే బొటిక్లో. నేను 1 వీక్ బొటిక్కి వెళ్ళకపోయినా కానీ మా వాళ్ళు మేనేజ్ చేయగలిగే అంత నమ్మకంగా అయితే పనిచేస్తున్నారు. Thank you all. టైలరింగే కాకుండా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మెషిన్ ఎంబ్రాయిడరీ చాలా బ్యూటిఫుల్ ఫినిషింగ్ అయితే వస్తుంది. కంప్యూటర్ కన్నా కూడా నాకు ఈ ఫినిషింగ్ బాగా నచ్చిందనమాట. అందుకే నేను ఇదే సెలెక్ట్ చేసుకున్నాను. వర్క్ చాలా ఎక్కువ ఉంది. ఇవన్నీ కూడా మేము పెండింగ్లో ఉన్నాయి, డెలివరీ ఇవ్వాల్సినవి. మగ్గం వర్కర్స్ కూడా అండి, నేను ఇప్పటికీ 3 మెంబర్స్ని చేంజ్ చేశాను. నాకు నచ్చిన ఫినిషింగ్ వచ్చే వరకు నేను చేంజ్ చేయాలనుకున్నాను. ఇప్పుడు ఇతను చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫినిషింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, బాగా సెట్ అయిపోయారు. టీం మొత్తం కూడా నాకైతే మంచి సపోర్ట్ ఉందండి. ఒక రకంగా చెప్పాలంటే ఏ 1% కూడా అవగాహన లేని నాకు 50% అయితే నా స్టాఫే నేర్పించారు. 24/7 బొటిక్లోనే అవైలబుల్గా ఉంటారు. వాళ్ళు లోపలే ఉంటారు, లోపలే వండుకుంటారు, లోపలే ఉంటారు. సో కస్టమర్స్ నైట్ 12కి వెళ్ళి మాకు డెలివరీ కావాలి అని చెప్పేసి వాళ్ళు డోర్ కొట్టినా కానీ కాల్ చేస్తారు, పర్మిషన్ తీసుకుంటారు, వర్క్ చేసి ఇస్తున్నారు. అంత సిన్సియర్గా అయితే ఉంటున్నారు. ఇక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటారా, ఏ బిజినెస్లో అయినా కామనే అండి. ఎప్పుడో ఏదో చిన్న చిన్న మిస్టేక్ జరిగితే దాన్ని పట్టుకొని ఓ ఉదేస్తారు, అక్కడ అలా ఉంది ఇలా ఉంది. ఫస్ట్ ఇలాంటి నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం మానేయండి. హై కాంపిటీషన్ ఉన్నా సరే ఇంత సక్సెస్ఫుల్గా 1 year complete చేసి రీసెల్లింగ్ వాళ్ళకు కూడా వర్క్ చేసి బల్క్ ఆర్డర్స్ తీసుకొని బయట నాకు యూఎస్ యూకే నుండి కూడా ప్రాజెక్ట్స్ వస్తున్నాయి అంటే మా స్టాఫ్ అంత చేతగాని వాళ్ళైతే కాదు కదా. చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చినప్పుడు దగ్గరుండి చేయించుకోండి, హ్యాపీగా డెలివరీ తీసుకోండి, హ్యాపీగా వెళ్ళండి. పాజిటివ్గా బయట రెస్పాండ్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ బయటకు వెళ్ళి నెగిటివ్గా మాత్రం బొటిక్ గురించి స్ప్రెడ్ చేయకండి. తప్పటడుగులు వేయకుండానే నడకైతే పూర్తిగా నేర్చుకోలేం కదా మనం కూడా, అలాగే ఇది కూడా. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఇదివరకు రోజుల్లో జంగం దేవరాని భిక్షాటన చేయడానికి వచ్చేవాడు మన ఇంటికి. నా చిన్న ఏజ్లో నేను చూశాను. ఆయన వెళ్తూ ఉంటే వీధి కుక్కలు ఓ మురుగుతూ ఉంటాయి. ఆయన గొప్ప శివభక్తుడు, అపార శివభక్తుడు కదా జంగం దేవర్లు అందరూ కూడా. ఆయన విలువ వాటికి ఏం తెలుసు, అందుకే మురుగుతూ ఉంటాయి. మా గురించి తిన్నదరక్క బాత కానీ వేసి కూర్చుని మాట్లాడే నెగిటివ్గా అది కూడా మాట్లాడే కామెంట్స్ని నేను కూడా అలాగే తీసుకుంటాను. ఎవరికి ఉండే సెల్ఫ్ రెస్పెక్ట్ వాళ్ళకు ఉంటుంది. అండ్ ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, ప్రతి ఫీల్డ్లో కాంపిటీషన్ ఉండటం కామన్. అలా కాంపిటీషన్ ఉంటేనే మనలో టాలెంట్ ఇంకా ఎక్కువ బయటకు వస్తుంది. ఆ కాంపిటీటర్స్ కాకపోతే చిన్న సలహా అండి, మీరు చాలా గ్రేట్, మీకు మీరు చాలా గ్రేట్, బాగుంది, బయటికి వెళ్ళి అంతవరకే చెప్పుకోండి. ఎదుటి వాళ్ళ వైపు చూయించి వాళ్ళు చాలా తక్కువ మేం గ్రేట్ అని మీకు మీరు చెప్పుకోకండి, ఇంకా దిగజారిపోతారు. మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. వర్క్ ఫినిషింగ్స్ నచ్చి, సేల్స్లో ఉండే ప్రైజెస్ నచ్చి, మా స్టాఫ్ ఈవెన్ మా స్టాఫ్ రిసీవింగ్తో సహా మీకు ఏ చిన్న కంప్లైంట్ లేకపోతేనే బొటిక్ వరకు రండి. అలా ఉంది ఇలా ఉంది అని కంప్లైంట్స్ చేసుకుంటూ ఇక్కడికి రావాల్సిన అవసరం కూడా లేదు. అండ్ నెక్స్ట్ నేను స్టిచ్చింగ్ ఒక్క దాంతోనే బొటిక్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇద్దరు స్టిచ్చింగ్ చేయడానికి ఉన్నారు, ఒకరు కటింగ్ మాస్టర్ ఉన్నారు, సెకండ్ పర్సన్ ఊరెళ్ళు ఉన్నారు. మెషిన్ ఎంబ్రాయిడరీకి సెపరేట్గా ఒక పర్సన్ ఉన్నారు. అండ్ అలాగే మగ్గం వర్కర్స్ వచ్చేసి రెగ్యులర్గా అయితే ఒక పర్సనే చేస్తారండి. హెవీ వర్క్స్ ఏవైనా ఎక్స్ట్రా ఉన్నప్పుడు, షార్ట్ టైంలో ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు బయట నుండి స్టాఫ్ని పిలిపించి మీకు ఇన్ టైంలో అయితే మేము డెలివరీ ఇస్తాము. 3 మెంబర్స్తో మొదలైన ఆ దర్శన బొటిక్ ప్రయాణం 1 ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి 7 మెంబర్స్కి రీచ్ అయింది. నన్ను ఇలాగే బ్లెస్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకా ఇంకా ఎక్కువ సర్వీసెస్ మీకు ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా కస్టమర్కి సర్వీస్ ఇవ్వడానికే మేము ట్రై చేస్తున్నాము. మన దగ్గర ఓన్లీ టైలరింగ్, మెషిన్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ ఇంతవరకే కాకుండా ఈవెన్ టైలరింగ్లో ఇంకొకటి, మీకు ఎలాంటి అవుట్పుట్ కావాలన్నా కానీ మా స్టాఫ్ అయితే మీరు ఇచ్చిన రెఫరెన్స్ని యాజ్ it ఈజ్గా చేసి ఇవ్వడానికైతే రెడీగా ఉన్నారు. అండ్ అలాగే ఒక కస్టమర్ ఒక శారీ తీసుకొని మన దగ్గరకు వచ్చారంటే దానికి యూజ్ అయ్యే సేఫ్టీ పిన్ నుండి ప్రతి ఒక్కటి మన దగ్గరే తీసుకుని బయటికి వెళ్ళిపోవాలి. ఈ కాన్సెప్ట్తోనే మేము ఇంకొంచెం ఎక్స్పాండ్ చేసాము బోటిక్ని. ప్రతి సర్వీస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే లైనింగ్ కావచ్చు, ఫాల్ కావచ్చు, కస్టమర్ తీసుకొచ్చిన శారీకి కావాల్సిన బ్యాంగిల్స్ కావచ్చు, బ్యాండ్స్ కావచ్చు, అది ఏదైనా సరే ఎనీథింగ్, ఇంకా వాళ్ళు బయటకు వెళ్ళే పని లేకుండా మొత్తం మేమే ఇచ్చేలాగా ప్లాన్ చేస్తున్నాము. ఆల్రెడీ స్టార్ట్ చేసాము, రెస్పాన్స్ అయితే బాగా వస్తుంది. ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా శారీస్ అయితే ఫుల్ ఆఫర్స్లో ఉన్నాయి. స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, చాలా హ్యాపీగా కూడా ఉంది. 250 రూపీస్ శారీ దగ్గర నుండి ప్రజెంట్ ఒక 9000 వరకు అయితే శారీస్ తెప్పించున్నామండి. ప్రస్తుతానికి ఆ రేంజ్ చాలు అనిపించింది. ప్రైజెస్ అయితే రీజనబుల్గానే ఉంటాయి, హెవీ కాస్ట్ అని అయితే ప్రచారాలు చేయకండి. అంటే వర్తబుల్ అనమాట. మా ప్రైజెస్కి ఆ క్వాలిటీ వర్తబుల్. నేను ఛాలెంజింగ్ ప్రైజెస్ అని చాలా ప్రౌడ్గా చెప్తాను. ఓన్లీ శారీసే కాకుండా ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. మ్యాచింగ్స్ కావచ్చు, ఈ లాంగ్ ఫ్రాక్స్, ఈ ఫ్రాక్స్, వీటన్నిటికి కావాల్సిన మ్యాచింగ్స్ ప్రతిదీ మనకు బొటిక్లోనే దొరుకుతుంది. అండ్ అలాగే 2 piece, 3 piece sets, tops ప్రతిదీ ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి.
కామెంట్ రూపంలో మీ విషెస్ మాకు తెలియచేయండి. Thank you.